పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు సోమవారం. ఈనాటి మొదటి పఠనము ఎజ్రా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. భక్తి కీర్తన నూట ఇరవై ఆరో కీర్తన ఒకటి నుంచి ఆరు వరకు. సువార్త పఠనం లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఎవడైనను దీపమును వెలిగించి దాని మీద మూత పెట్టడు పెట్టడు లేదా మంచం క్రింద ఉంచడు. లోనికి వచ్చు వారికి వెలుగునిచ్చుటకై దానిని దీపస్తంభంపై ఉంచును. దాచబడినది ఏదియు బ బయలుపడకపోదు, రహస్యమైనది ఏదియు బట్టబయలు కాకపోదు. ఉన్నవానికి ఇయ్యబడును, లేనివానికి తనకు ఉన్నది అని అనుకున్నది కూడా తీసివేయబడును. కనుక మీరు ఇట్లు వినుచున్నారు గమనింపుడు. ధ్యానాంశం: దేవుని వాక్యం ఒక విత్తనం లాంటిది. విత్తనాలు చల్లేవారు గురువులు, దేవుని ప్రతినిధులు. నేల మన హృదయాలు. దేవుని వాక్యం మన హృదయాల్లో విత్తబడుతున్నాయా అని, అవి ఏ విధంగా ఫలిస్తున్నాయి అనేది మన మీద ఉంటుంది. మన హృదయం ఎలాంటి నేల? భూమిలో ఉన్న వివిధ నేలలకు సంబంధించినది మన హృదయం. సారవంతమైనది కాదా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మంచి నేల మంచి ఫలాలను ఇస్తుంది. ఎందుకంటే బహిర్గతం కానిది ఏది దాచబడదు, లేదా తెలియకుండా వెలుగులోనికి రాని రహస్యం అంటూ ఏదీ లేదు. అప్పుడు మనం ఎలా వింటాం అనేది ముఖ్యం. ఎందుకంటే ఉన్న వారికి ఎక్కువ ఇవ్వబడుతుంది, లేని వారి నుండి వారు కలిగినది కూడా వారి నుండి తీసివేయబడుతుంది. దీపం అనేది అందరికీ కనబడే విధంగా పైన ఒక ఎత్తైన స్థలంలో ఉంచాలి, కానీ దాన్ని దాచిపెట్టకూడదు. అది అందరికీ వెలుగు ఇచ్చుటకు, గదిలోకి ప్రవేశించే వారికి ప్రయోజనం చేకూర్చేలా ఉంచేలా దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలానే దేవుని వాక్కు కూడా మనం ఇతరులకు వారి మార్గాలు కనపడే విధంగా మనం స్వీకరించిన ఆ వాక్యం అనే దేవుని వెలుగును అందరికీ పంచేలా కానీ దాచి ఉంచకూడదు. అప్పుడు ప్రతి ఒక్కరూ మన ద్వారా ఆ దేవుని కాంతిని చూడగలరు.
ఒక్కరి స్వర్గానికి వెళ్ళడానికి సంతృప్తి చెందే వ్యక్తి స్వార్థం యొక్క అత్యున్నత రూపం అని మనం గ్రహించగలగాలి. మనం కలిగి ఉన్న యేసు అనే వెలుగు యొక్క ప్రతి రవ్వను ఇతరులతో పొందటానికి ప్రయత్నించటం మరియు మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి ఆ వెలుగునిచ్చేలా మన దగ్గర ఉన్న ఆ దేవుని కాంతిని ఇతరులకు చూపించటం అనేది నిజమైన దాతృత్వం. కాబట్టి దేవుని వాక్యపు వెలుగు చీకట్లో జీవిస్తున్న వారికి సత్యాన్ని మన ద్వారా ప్రకాశింపజేస్తుంది. దీని అర్థం వారు దేవుని వాక్యంలోని సత్యాన్ని గ్రహించాలి. వారు జీవిస్తున్న చీకటిని గ్రహించగలగాలి. రోమీయులకు రాయబడిన లేఖ పదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనములు. యేసు అంటే ఏమిటి? అది ఒక కాంతి, ఒక ప్రకాశం, పాపాన్ని బట్టబయలు చేసే ఒక ఖడ్గం. బైబిల్లో బోధకులు సంస్కృతికి వ్యతిరేకమైన సత్యాన్ని మాట్లాడడానికి ఎప్పుడు భయపడకూడదు. దేవుని వాక్యం అబద్ధాన్ని బహిర్గతం చేస్తుందని మనకు తెలుసు. దేవుని వాక్యం తప్పుడు ప్రపంచపు దృష్టికోణాన్ని సరిచేస్తుంది. మనల్ని మనం రక్షించుకోవడానికి మరొక ప్రయత్నంగా దాన్ని బహిర్గతం చేస్తుంది. సత్యాన్ని ప్రకాశింపచేసే విధంగానే దేవుని వాక్యం మనస్సును ప్రకాశవంతం చేస్తుంది. దేవుని వాక్యం మనకు జ్ఞానోదయం చేస్తుంది. ఉన్నవాడు ఎక్కువ పొందుతాడు, లేనివాడు తన వద్ద ఉన్నది అనుకున్నది అతని నుండి తీసుకోబడుతుంది. అతను ఏమి పొందుతున్నాడు అని అంటే జ్ఞానం. ఏమి కోల్పోతున్నాడు అంటే జ్ఞానం. శ్రద్ధగా వినేవాడు జ్ఞానాన్ని పొందుతాడు. జ్ఞానం ఉన్నవారు మరింత జ్ఞానాన్ని పొందుతారు. ఈ క్రియలు యొక్క రూపం ఏమిటంటే భగవంతుడు జాగ్రత్తగా వినేవారికి ప్రతిఫలాన్ని ఇస్తున్నాడని సూచిస్తుంది. సహనంతో దాన్ని వెం వెంబడించే వారికి దేవుడు మరిన్ని ఫలాలను అనుగ్రహిస్తూనే ఉంటాడు. శిశువు పాలను కోరినట్లు మనం దేవుని వాక్యాన్ని కోరుకోవాలి. అందుకు మన హృదయాలను సిద్ధం చేసుకోవాలి. ఈరోజు సువిశేష పఠనము మనం స్వీకరించే విశ్వాసానికి సంకేతంగా ఉంది. విశ్వాసం పటిష్టంగాను బలవంతంగాను ఫలవంతంగాను ఉండాలి అంటాడు ప్రభు. దీపం విశ్వాసానికి పోలికగా చూపబడుతుంది. దాన్ని మూసివేయకూడదు. కొంచెం క్రింద ఉంచిన దీపం ఇతరులకు కనిపించదు. ఇక వెలుగునిచ్చే ప్రసక్తే లేదు. ఫలితంగా దీపం యొక్క నిర్వచనాన్ని చోటు చేసుకోగలుగుతుంది. అలా కాక దీపం అందరికీ వెలుగునిచ్చినట్లే మన విశ్వాసం కూడా ఇతరులకు మార్గచూపరిగా చక్కగా ఉండాలి. మూసివేయటం అన్నది వెలుగు ప్రసరణకు ఆటంకమే కాక దీపం ఆరిపోవటానికి దోహదపడుతుంది. ఆనాడు ఉపయోగించిన దీపంలానే లూకా ప్రస్తావిస్తున్నాడు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేడులో చెప్పబడినట్లు దైవరాజ్యపు రహస్యాలన్నీ అందరికీ బట్టబయలుపరచబడతాయి. అందుకు నిజమైన విశ్వాసం కలవారు కావాలి. అందుకే యేసుక్రీస్తు జాగ్రత్తగా వినమని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎవరైతే విని విశ్వాసమందు స్థిరపడతారో వారు అదే విశ్వాస సంపదకు వారసులవుతారు. అటువంటి వారు సారవంతమైన నేల మీద పడి పుష్పించి ఫలించే విత్తనములను పోలిన వారు. లూకా సువార్త ఎనిమిది పదిహేను. ఎవరైతే నిర్లక్ష్యం చేసి దూరంగా వెళ్తారో వారు విశ్వాస పేదరికంలో ఇంకనూ పేదవారవుతారు. వారికి ఉన్న కొద్ది గొప్ప విశ్వాసాన్ని కూడా వారు పోగొట్టుకుంటారు. లూకా ఎనిమిది పద్దెనిమిది. క్రీస్తు సందేశాన్ని విని హృదయంలో నిక్షిప్తం చేసుకొని ఆదరించేవారే నిజమైన ఆస్తిపరులు. అటువంటి ఆస్తికై జాగ్రత్త వహించమని వాక్యం ప్రబోధిస్తుంది. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయాలు ఏమిటి అంటే, మన జీవితంలో వెలుగుతో నింపుకోమని ఆహ్వానిస్తున్నాడు. మరి చీకట్లో చేసేటువంటి పనులు బట్టబయలు అవుతాయి అని మరి జాగ్రత్త పడమని కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం వెలుగుతో నిండితే ఆ వెలుగు ఇతరులకు మార్గంగా ఉంటుంది. ఆ వెలుగే యేసు ప్రభు, ఆ వెలుగే దైవ దైవ వాక్కు. ఎప్పుడైతే వాక్యాన్ని మనం చదివి హృదయాల్లో జీవితంలో నింపుకొని ఆ వాక్యంతో వెలుగుతూ ఉంటామో, మన మాటలు, మన చేతులు, మన క్రియల ద్వారా ఆ ప్రభు వెలుగు ఇతరులకు పంచబడుతుంది. మనమే ఒక కాంతి రేఖల్లాగా మారుతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, రోజు వాక్యాన్ని చదువుదాం, వాక్యాన్ని ధ్యానించుదాం, వాక్యాన్ని జీవించుదాం, ఆ వాక్యాన్ని ఇతరులకు పంచుదాం. ప్రభు తెలియని వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ప్రభు యొక్క ప్రేమను తెలియని వారు ఈ లోకంలో అనేకులు కలరు. ఉన్నా కానీ రుచించ రుచికి రుచించని వారు చాలామంది ఉన్నారు. మరి నీవు నేను కూడా ప్రభు యొక్క వాక్యాన్ని చదివి ధ్యానించి మధురంగా స్వీకరించి ఇతరులతో పంచుకుందాం. ఎందుకనగా పరలోక వారసులం అన్న విషయాన్ని మరవకూడదు. దయగల దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.